అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమ్మని. మొన్న ఒక వీడియో పెట్టున్నాను కదా, మొన్న కాదు నిన్నే. ఏంటి, మనము వెయిట్ లాస్ ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేద్దాము అనేసి ఒక వీడియో పెట్టున్నాను. దాని గురించే ఇది లాంగ్ వీడియో చేస్తున్నాను. చాలామంది లేడీస్ అమ్మ, లేడీసే కాదు జెంట్స్ కూడా, మనకి ప్రాబ్లం ఏంటంటే వెయిట్ పుట్టాన్ అయిపోతాం. ఏజ్ పెరిగే కొద్దీ వెయిట్ పుట్టాన్ అయిపోతాం, కానీ తగ్గడం అనేది చాలా కష్టంగా ఉంది. అందరూ ఏమనుకుంటారంటే ఇదేదో కీటో డైట్ చేసేసి, లేకపోతే క్రాష్ డైట్స్ కానీ, ఎగ్ డైట్ అని, లిక్విడ్ డైట్, ఫాస్టింగ్ ఇవన్నీ చేసుకొని ఒక త్రీ మంత్స్ లేదా ఫోర్ మంత్స్ చేసినామంటే ఇంకా అక్కడికి తగ్గిపోతాము, ఇంకా మళ్ళీ తర్వాత దాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉండొచ్చు, ఈ క్రాష్ డైట్ ఇంపార్టెంట్ అనేసి అనుకుంటారు. నిజమ నిజానికి ఏం జరుగుతుందంటే, నువ్వు క్రాష్ డైట్ చేస్తావు ఒప్పుకుంటా, అప్పుడు ఏమవుతుంది, బాడీలో రిజర్వ్స్ అన్నీ బాడీ పీల్చేసుకొని సన్నగా చేసేస్తుంది. కానీ అది ఆపేసిన తర్వాత మళ్ళీ నార్మల్గా తినడం మొదలు పెడితే మళ్ళీ పెరిగిపోతాం కదా. మరి ఆ దాని మాట ఏంటి, పది కేజీలు ఇరవై కేజీలు తగ్గి కూడా మళ్ళీ నార్మల్గా తినడం వెనక్కి వచ్చేస్తే మళ్ళీ పెరిగిపోతాం. మరి దాని పరిస్థితి అప్పుడు ఏం చేయాలి? ఎన్ని రోజులని క్రాష్ డైట్ చేస్తావు, ఎన్ని రోజులని లిక్విడ్ ఫాస్టింగ్లో ఉంటావు? కుదరదు కదా. సో అందుకనే మనం ఏం చేయాలి అంటే, మన వే ఆఫ్ లైఫ్ అంటే మనం ఏ ఏ రకంగా మనం బ్రతుకుతున్నామో ఆ దాన్ని చేంజ్ చేయాలి, మన జీవన విధానాన్ని మార్చుకోవాలి. ఇప్పుడు ఇంతకు ముందు కాలంలో తీసుకుంటే పొద్దున్న నిద్ర లేచేసరికి ఐదు ఆరు అయ్యేసరికి లేచి, వాళ్ళకి అప్పుడు కాఫీలు గిఫీలు ఏం అలవాటు ఉండేవి కాదు. ఏదో వాటర్ తాగేసి గబగబా పొలానికి పరిగెత్తేటోళ్ళు, లేదా రాగిజావో అంబలో తాగేసి పరిగెత్తి పని చేసుకొని పది పదకొండు టైంలో అన్నం తినేవాళ్ళు. బ్రంచ్ అని మనం ఇప్పుడు తింటున్నాం కదా, ఆ టైప్లో పది పదకొండు టైంలో బాగా ఇంత అన్నము, దాంట్లోకి కూరలు అన్నీ వేసుకొని, లేదా నీళ్ళు పెరుగు వేసుకొని సద్దన్నం పెట్టుకొని తినడం ఇట్లాంటివి చేసేవాళ్ళు. లేదా సంగటి అవి ఇవి ఏవో తినేవాళ్ళు. అప్పుడు అన్నం కూడా కొంచెము మనలాగా ఫుల్ పాలిష్డ్ లేకుండా మంచి ముడి బియ్యం దొరికేవి, తినేవాళ్ళు. అదైపోయినాక మళ్ళీ మూడు నాలుగు టైంలో ఒకసారి తినేవాళ్ళు. రాత్రి చీకటి పడే లోపలే, అంటే ఆరున్నర ఏడు కల్లా చీకటి పడిందంటే ఇంకా తిండిలే, అంతకంటే ముందే తిని ఆపేసేవాళ్ళు. ఇప్పుడు మన పరిస్థితి ఎట్లా ఉందంటే జీవన విధానం మారిపోయింది పూర్తిగా. నైట్ డ్యూటీలు చేస్తున్నాము, ఎక్కువసేపు మేల్కొని ఉంటున్నాము, స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి ఆరు ఆరున్నర, ఇంకేం డిన్నర్ ఎర్లీగా చేసేది. అందుకని ఏమైపోయింది, మొత్తం అంతా తారుమారైపోయింది. నైట్ టెన్కి టెన్ థర్టీకి కొంతమంది అయితే డిన్నర్ చేయడము. నేను ఫోన్ చేసి ఎప్పుడన్నా బంధువులతోనో ఫ్రెండ్స్తోనో మాట్లాడితే నైట్ టైము, ఇప్పుడే చపాతీలు రుద్దుతున్నాను అంటారు తొమ్మిదిన్నరకి పదికి. ఆ టైంలో ఏం తినేది? అట్లా తినడం వల్ల చాలా, అంటే ఇప్పుడు మనకు తప్పట్లేదు కానీ దానివల్ల చాలా ఎఫెక్ట్ కొడుతుంది కదా బాడీ మీద.
సో ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, మన మొత్తం లైఫ్ స్టైల్నే చేంజ్ చేద్దాం. నేను వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అని మీకు చెప్పాను, కానీ మనం చేస్తున్నది ఏంటంటే life style changing program, to be frank. దీనివల్ల వెయిట్ లాస్తో పాటు మనకి సెల్ఫ్ డిసిప్లిన్ అనేది పెరుగుతుంది, ఓవరాల్ హెల్త్ అనేది కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. నా దగ్గరికి కన్సల్టేషన్ కోసం కాల్ చేసే ప్రతి పేషెంట్, నాతో మాట్లాడిన వాళ్ళందరికీ తెలుసుంటుంది ఈ మాట. డైరెక్ట్గా కాల్స్ తీసుకొని కన్సల్ట్లు తీసుకుంటున్నారు కదా ఆన్లైన్లో, వాళ్ళందరికీ తెలుసు. హెల్దీ డైట్, హెల్దీ లివింగ్ మీద నేను కనీసం రెండు నిమిషాలు మాట్లాడే పెట్టేస్తాను ప్రతి ఒక్కరికి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their problem. తినండి అమ్మా, ప్రాపర్గా తినండి, ప్రాపర్గా నిద్రపోండి, త్వరగా పడుకోండి, త్వరగా తినండి, ఇట్లాంటి మాటలు చెప్పే ఉంటాను ఖచ్చితంగా. లైఫ్ స్టైల్ చేంజ్ చేయండి. ముఖ్యంగా పీసీఓడి ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, ఇంకా ఈ ఒబెసిటీ వల్ల పిల్లలు లేకుండా ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ నేను చెప్పేది ఎప్పుడూ ఒకటే, ఎర్లీగా తినండి, ఎర్లీగా పడుకోండి. ఇది ఎవరి వల్ల అయితే ఫాలో అవ్వడం కుదురుతుందో లాంగ్ రన్లో సమస్యలు తప్పుతాయి. ఇప్పుడు మనకి ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి బీపీలు ఉన్న వాళ్ళని చూస్తున్నాం. అది కొంచెం మనం ఇంకొక ఇరవై ఏళ్ళు తొయ్యొచ్చు. ఒక నలభై యాభై ఏళ్ల తర్వాత బీపీ వచ్చేది ముందే వచ్చేస్తుంది. దీన్ని ఇంకొంచెం మనం తోసుకుంటూ పోవచ్చు అనమాట. నలభైకి యాభైకి తోసేయచ్చు ఇరవైలో వచ్చే బీపీని. So try doing what I say. ఇప్పుడు నేను ఇప్పుడు let's come in to the main part. ఏంటంటే ఒక ప్లేట్ తీసుకోండి. మీరు తినే ప్లేటు, భోజనం చేస్తున్న ప్లేట్ ఏదైతే ఉందో దాంట్లో ఇదిగో ఇలాంటి గిన్నెలు పెట్టుకోండి. నేను దగ్గరగా పెట్టుకొని ఉన్నాను. ఇది ఇలాంటిది ఒక పెద్ద సైజు గిన్నె. మీ ఇంట్లో ఏ గిన్నె ఉన్నా పర్వాలేదు, ఇట్లాంటిది ఈ సైజులో ఉన్న ఒక గిన్నె తీసుకొని, ఇదే కొలత మీకు. ఏంటి ఇందులో అన్నం. ఇలాంటి గిన్నెలు ఒకటి మూడు నాలుగు తీసుకోండి. ఇవేంటి కూరల కోసం మూడు నాలుగు, ఒకటి రెండు కాదు, మూడు నాలుగు తీసుకోండి. ఇలాంటి గిన్నెలు ఉండాలి. ఒక ప్లేట్. సో మీరు మీల్ ప్లేట్ అరేంజ్ చేసుకోవడం ఎలాగనేది కూడా నేను వీటితోనే మీకు కొలతలేసి చెప్తాను. మీకు ఏం కావాలి అనేది చూపిస్తున్నాను అంతే. సరే, ఇప్పుడు మనం ఫుడ్ విషయానికి వస్తే ఏమి తినాలి, ఎలా తినాలి అంటే, పొద్దున మీరు ఎంతకు లేస్తారు, ఆరుకో ఏడుకో లేస్తారు కదా. లేవంగానే ఒక బాటిల్ నిండా నీళ్ళని కాచుకోండి. వేడి నీళ్లు కాచుకొని ఆ బాటిల్ వేడి నీళ్ళని తాగండి. First point. అది మీరు ఒకటేసారి బాటిల్ అంతా తాగలేకపోతే ఒక అర లీటర్ ఒకసారి, ఒక అర లీటర్ ఒకసారి, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ వదిలేసి ఒక బాటిల్ నీళ్లు తాగాలి. ఇది ఫస్ట్ థింగ్. నీళ్లు తాగిన తర్వాత కొంచెం సేపు టైం వదిలేసి మళ్ళీ ఒక గ్లాస్లో నీళ్లు పోసుకొని మీరు టీ కాచుకుంటారో లేకపోతే గ్రీన్ టీయే పెట్టుకుంటారో, కాఫీ టీలు అలవాటు ఉన్న వాళ్ళు షుగర్ లేకుండా డికాషన్ అంటే బ్లాక్ కాఫీ, బ్లాక్ టీ ఇలాంటివి కానీ కాచుకోండి. కాచుకొని గ్లాస్ నిండా తాగండి. ఎప్పుడు ఒక eight o'clock nine o'clock టైంలో. తర్వాత టెన్ ఓ క్లాక్ బ్రేక్ఫాస్ట్ టైం వస్తుంది. మీ బ్రేక్ఫాస్ట్ టైం పది, టెన్ ఓ క్లాక్. ఈ టెన్ ఓ క్లాక్కి మీరు ఏం తినాలరా అంటే ఒక ప్లేట్ నిండా ఫ్రూట్స్ పెట్టుకోండి. మీ ఇష్టం వచ్చిన ఫ్రూట్, బనానా, యాపిల్, దానిమ్మ, లేకపోతే పైనాపిల్, పపాయ, గువావా, ఏదైనా, సపోటా, వాటర్ మిలాను, మీ ఇష్టం వచ్చిన ఫ్రూటు, మీకు ఇప్పుడు అవైలబుల్గా ఉన్న ఫ్రూట్, సీజనల్ ఫ్రూట్ ఏదైనా పర్వాలేదు. ఒక కప్పు నిండా ఫ్రూట్ తీసుకోండి. ఇదిగోండి, ఇదే ఇలాంటి కప్పు నిండా ఫ్రూట్ తీసుకోండి. ఈ కప్పు మీకు మెయిన్ కోర్స్ కొలత అనమాట. ఈ కప్పు నిండా తీసుకోండి ఫ్రూటు. ఈ కప్పులో ఫ్రూట్ పెట్టుకొని దానిపైన కొన్ని బాదం పలుకులు, అంటే ఒక నాలుగు బాదం ఎంచుకొని తీసుకోండి. నాలుగు బాదం, రెండు నుంచి మూడు పిస్తా పప్పులు అండ్ రెండు నుంచి మూడు ఖర్జూర పళ్ళు. ఇవి నట్స్ నట్స్ అండ్ ఫ్రూట్స్ అనమాట. ఇవి వేసుకోండి. వేసుకొని దానిపైన మళ్ళీ గింజలు, ఏం గింజలు అంటే మన పొద్దుతిరుగుడు గింజలు, లేకపోతే ఫ్లాక్స్ సీడ్స్, ఇలాంటివి ఏవైనా సరే విత్తనాలు ఉంటాయి కదా, సీడ్ సైక్లింగ్ చేసే వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. మీరు డ్రై ఫ్రూట్ షాప్కి వెళ్ళి అడిగితే రకరకాల గింజలు చూపిస్తారు మీకు. ఆ గింజలు కొన్ని వేసుకోండి, ఒక స్పూను చాలు. అప్పుడు ఈ బౌల్ నిండా ఫ్రూట్ ఉంటుంది, డ్రై ఫ్రూట్ ఉంటుంది, గింజలు ఉంటాయి. అన్నీ కలిపి ఈ బౌల్ నిండా తినేసేయండి. ఏది? పది గంటలకి, పొద్దున్న పది గంటలకి, పదికి ముందు కాదు, టైమింగ్ చాలా ఇంపార్టెంట్. పది గంటలకి ఫ్రూట్ బౌల్ అనేది ఒకటి తినేయాలి. ఇది తిన్నారంటే మీకు ఏమవుతుంది, కడుపు నిండుతుంది, మీకు ఎక్కడా వెలితి ఉన్నట్టు ఏమీ అనిపించదు. ఫ్రూట్స్ ఎన్నైనా తినండి అమ్మా. ఈ బౌల్ కడుపు నిండట్లేదంటే బౌల్ పెంచుకోండి, ఫ్రూట్ బౌల్ ఏం పర్వాలేదు. ఇంకొంచెం పెద్ద బౌల్ తీసుకొని దాని నిండా ఫ్రూట్స్ తినండి. కడుపు నిండా తినాలి, కానీ ఫ్రూట్సే తినాలి పొద్దున బ్రేక్ఫాస్ట్కి. తర్వాత నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్ టైం అవుతుంది. ఈ లంచ్ టైంలో మీరు నేను ఇందాక చెప్పినట్టు ఇదిగో ఇలాంటిది ఒక బౌల్, ఇలాంటి బౌల్స్ రెండు చిన్నవి ఇవి తీసుకోండి. చూడండి, దీనికి దీనికి సైజులో కొంచెమే డిఫరెన్స్ ఉంది, పెద్దగా సైజ్ డిఫరెన్సెస్ ఏమీ లేవు. అంటే ఇది కూడా పెద్ద సైజ్ బౌలే. ఒక ప్లేట్ తీసుకొని, మామూలు మనం అన్నం తినే ప్లేటు, దాంట్లో ఈ బౌల్ నిండా అన్నం పెట్టండి ఫస్ట్. దీని నిండా అన్నం పెట్టి తర్వాత ఇలాంటి బౌల్లో కూరలు, మీరు ఇంట్లో ఏ కూర చేసుకున్నా పర్వాలేదు, ఆ కూర వెజ్ నాన్ వెజ్ సంబంధమే లేదు, ఏ నూనెతో వండుతున్నారు ఏం చేస్తున్నారు అనేది కూడా సంబంధం లేదు. మీరు ఇంట్లో ఏ కూర చేసుకున్నా పర్వాలేదు. సాంబారు, రసము, పప్పు, ఆకుకూరలు, కాయగూరలు ఏవైనా పర్వాలేదు. మీ ఇంట్లో రెండు మూడు కూరలు చేసుకుంటే రెండు మూడు కూరలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కప్పు తీసుకోండి. తీసుకొని ఇవి కూడా ఇట్లా పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకొని అప్పుడు నీకు కార్బోహైడ్రేట్ వచ్చింది, తర్వాత ఫైబర్ వచ్చింది కూరల ద్వారా. నెక్స్ట్ మనకు కావాల్సింది సలాడ్. సలాడ్ అంటే క్యారెట్, తర్వాత కీరకాయ, టొమాటో, ఆనియన్, ఇట్లా పచ్చిగా తినగలిగిన కాయగూరలు ఏవైనా సరే కట్ చేసుకొని ఇలాంటి బౌల్లోనే నిండా ఒక పక్క పెట్టుకోండి. తర్వాత ఇంకొక బౌల్, ఇట్లాంటి బౌలే తీసుకొని దాని నిండా ప్రోటీన్ పెట్టాలి. Protein is the important thing. మీరు నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే ఒక ఐదారు చికెన్ ముక్కలు పెట్టుకోండి, లేదా ఒక రెండు ఎగ్స్ పెట్టుకోండి. ఫుల్ ఎగ్, మళ్ళీ ఎల్లో తీసేయడం అట్లంతా ఏం చేయొద్దండి, మొత్తం తినచ్చు. ఫుల్ ఎగ్ పెట్టుకోండి, బాయిల్ చేసుకుని అయినా ఆమ్లెట్ వేసుకుని అయినా మీ ఇష్టం, వండే పద్ధతి మీ ఇష్టం, పెట్టుకోండి. పెట్టుకొని ఇంకా అక్కడికి మనకి రైసు ఉంది, ఇంట్లో చేసుకున్న కర్రీసు ఉన్నాయి, తర్వాత మనకి బౌల్లో సలాడు ఉంది, ప్రోటీను ఉంది. వెజ్ తినే వాళ్ళకి, చికెన్ ఎగ్ తినని వాళ్ళకి, వెజ్ తినే వాళ్ళకి ప్రోటీన్ అంటే గింజ కూరలమ్మ, అంటే శనగలు, బొబ్బర్లు, అదే అలసందలు అంటారు కదా అవి, తర్వాత రాజ్మా, బఠానీ గింజలు, లేకపోతే ఇంకా ఏవైనా సరే గింజలు ఏవైనా ఉంటే అవన్నీ ప్రోటీన్ కిందే. ఉలవలు ఇలాంటివన్నీ ప్రోటీనే. చెనిక్కాయ పప్పులు, చెనిక్కాయ పప్పులు అంటే పల్లీలు, పల్లీలు ఇవన్నీ కూడా. వీటిని మీరు ఏమేం చేయొచ్చు, బాయిల్ చేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా ఇంత ఇంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే వాటిని దీంట్లో కర్రీ లాగానే ఉడకబెట్టేసి ఆ ఒక కప్ నిండా తీసుకోండి, ఏమైనా పర్వాలేదు. మీరు తినగలిగినన్ని ఇందులో ప్రోటీన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు రైస్ ప్లేట్ అయితే మీల్ ప్లేట్ మనం అరేంజ్ చేసేసినాం కదా, ఈ చేసేసిన మీల్ ప్లేట్ని మళ్ళీ మళ్ళీ వడ్డించుకోకూడదు. ఇది మెయిన్ థింగ్. మీరు ఒక్కసారి ప్లేట్ నిండా అన్నీ అరేంజ్ చేసుకుని వచ్చి కూర్చున్నారంటే ఇంకా మళ్ళీ తర్వాత మీరు ఏమీ వడ్డించుకోకూడదు. అదింత తినేసి ఇంకా లేచి వెళ్ళిపోవాలంతే. ఫస్ట్ మీరు ఏం తినాలంటే ఇలా వడ్డించుకున్న దాంట్లోంచి ముందు సలాడ్ తినేయండి. ఏవైతే పచ్చికాయ కూరలు ముక్కలు పెట్టుకున్నారో అవి తినేసేయండి. అవి తినేసిన తర్వాత ప్రోటీన్ తినండి. మీరు పెట్టుకున్న ఎగ్స్ అయితే ఎగ్స్, చికెన్ అయితే చికెన్, అది పీసెస్ తినేసేయండి. అవి తిన్న తర్వాత, లేదా వెజిటేరియన్స్ అయితే మీరు గింజలు అవి తినేయండి. తరువాత రైస్ కర్రీస్ ఏవైతే ఉన్నాయో, మీ దగ్గర ఏ కర్రీస్ ఉంటే ఆ కర్రీస్ అమ్మ, మీరు ఏవైనా పెట్టుకోండి, సాంబార్, రసం ఏవైనా పెట్టుకోండి. ఆ కూర కలుపుకొని ఆ కొంచెం అన్నం తినేసేయండి. మీకు అన్నం తక్కువ కూర ఎక్కువ అవుతుంది ఇప్పుడు మీరు ఇలా చేసేసరికి. అక్కడికి అయిపోయిందా? ఆ అన్నము ఆ కూరలన్నీ తినేసిన తర్వాత పక్కన ఒక గ్లాస్ నిండా మజ్జిగ పెట్టుకోండి. చిక్కటి మజ్జిగ కాదు, పల్చటి మజ్జిగ, నీరు శాతం ఎక్కువ పెరుగు శాతం తక్కువ ఉన్న మజ్జిగ. ఉప్పు వేసుకోండి పర్వాలేదు. వేసుకొని చక్కగా మజ్జిగ తాగేయండి. ఒక ఫుల్ మీల్ అయిపోతుంది. పెరుగన్నానికి అన్నట్టు రసం అన్నానికి అన్నట్టు మళ్ళీ అన్నం వడ్డించుకోకూడదు. ఇలా ఒక ప్లేట్లో ఒక బౌల్లో అన్నం పెట్టుకొని పెట్టేసుకున్నారంటే ఇంకా రెండోసారి మారు వడ్డింపు ఉండకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
తర్వాత ఈ మీల్ అయిపోయేసరికి మీకు ఒంటి గంట రెండో అవుతుంది కదా. ఇది అయిపోయాక ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో మళ్ళీ ఆకలేస్తుంది. అలా ఆకలేసినప్పుడు ఏం చేస్తారంటే traditional snacks which are protein filled, అంటే నువ్వులుంటలు, చెనిక్కాయ ఉంటలు, అదే బెల్లపు చిక్కీ అంటారు కదా అవి, లేకపోతే మొక్కజొన్న కండలు, మక్కి గారెలు అనేసి కూడా అంటారు మీ వైపు, అవి కాల్చుకొని తినడం కానీ, లేకపోతే ఏవైనా ఫూల్ మఖానా అవి వేయించుకొని తినడము, ఇలాంటివి హెల్దీ ఆప్షన్స్ని స్నాక్స్ కింద పెట్టుకోండి ఫోర్ ఓ క్లాక్ టైంలో. టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు, కాఫీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు అలవాటుని మానేస్తే మంచిది. లేదు మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు ఇంత కప్పు తాగేవాళ్ళు ఇంత కప్పు కుదించండి దాన్ని. అర్థమైంది కదా? ఇది ఫోర్ ఓ క్లాక్కి తీసుకునే విధానం. తర్వాత మళ్ళీ సిక్స్ థర్టీ లేదా సెవెన్, ఇంకా ఆ టైంకి dinner time. Six thirty seven is the dinner time. Six thirty సెవెన్లో ఏం తినాలరా అంటే మీరు పొద్దున్న చేసుకున్న కూరల్లో ప్రోటీన్ మిగులు ఉంటుంది కదా, ఏదో ఒక ప్రోటీన్, ఎగ్స్ లేకపోతే గింజ కూరలో ఏవో ఒకటి, ఆ ప్రోటీనే సాయంత్రం కూడా తినాలి. ఓన్లీ ఈవినింగ్ టైం ప్రోటీన్ తీసుకోవడం మంచిది. మీరు ఈ ప్రోటీన్ ఎలా తీసుకోవాలంటే సలాడ్ ఏదైనా పర్వాలేదు, ఉడకబెట్టిన గింజల్ని క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు అవి ఇవి కలుపుకొని సాల్ట్ పెప్పర్ వేసుకొని అలా తినేయచ్చు. లేదు అంటే మీకు చాలా వీడియోస్ ఉంటాయి. నేను యాక్చువల్గా నాకు అంత పెద్ద వంట రాదు, నేను మీకు వీడియోస్ చూపించడం కోసం సో చేయలేను నేను. తెర ఈ రెసిపీ వీడియోస్ కోసం మీరు ఏదైనా ఛానల్ పెట్టుకోండి, అందులో హెల్దీ ప్రోటీన్ ఆప్షన్స్ ఉన్న వీడియోస్ చాలా ఉంటాయి. పన్నీరు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఈవినింగ్ టైమ్స్ అంటే మీ డిన్నర్లో యాడ్ చేసుకోవాలి. చపాతీలు, గోధుమ ఉప్మా, లేకపోతే అటుకుల ఉప్మా, అదే రెడ్ పోహా, ఎర్ర అటుకుల ఉప్మా, ఇలాంటివి. ఇవి ఏం చేస్తారంటే వారానికి ఒకసారో రెండు సార్లు మాత్రమే ఈవినింగ్ టైమ్స్ తీసుకోండి. ఈవినింగ్ టైమ్స్ తీసుకునే ఫుడ్ ఎప్పుడైనా ప్రోటీన్ మేజర్ పార్ట్ ఉండేటట్టు చూసుకోండి. ఈ కార్బోహైడ్రేట్ ఏదైతే ఉంటుందో, చపాతీ కానీ రైస్ కానీ ఏదైతే ఉంటుందో అది ఎక్కువ తీసుకున్నప్పుడు మనకి వెయిట్ లాస్కి ఇబ్బంది అవుతుంది. సో ఈవినింగ్ ఓన్లీ ప్రోటీన్ ఉండేటట్టు చూసుకోండి. సిక్స్ థర్టీ లేదా సెవెన్ ఓ క్లాక్ అక్కడికి క్లోజ్. ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ తర్వాత ఒక ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంలో మళ్ళీ ఒక గ్లాస్ నిండా మజ్జిగ తాగండి, సమస్య లేదు. మజ్జిగ తాగిన తర్వాత నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ వేడి నీళ్ళు తాగండి. ఒక eight o'clock nine o'clock టైంలో వేడి నీళ్ళు తాగండి, పడుకోండి. ఇప్పుడు ఈ మొత్తం డేలో మీరు చాలాసార్లు నీళ్లు తాగాల్సి వస్తుంది. మీకు ఎన్నిసార్లైనా నీళ్లు తాగొచ్చు. రోజు కనీసం ఫోర్ నుంచి ఫైవ్ లీటర్స్ వాటర్ తీసుకునేటట్టు చూడండి, ఎందుకంటే ఈ ప్రోటీన్ అంతా అరగాలి కాబట్టి.
ఈ డైట్ ప్లాన్ నేను మీకు ఇప్పుడు ఇట్లా చెప్తా ఉంటే మీకు పెద్దగా అర్థం కూడా కాదు. నేను మీకు ఫోటోలు పెట్టి చెప్తాను. అందుకనే ఈరోజు ఒక చిన్న ప్రిలిమినరీ వీడియో చేద్దాము, ఒక చిన్న ఐడియా ఇద్దాము అనేసి చెప్తున్నాను. నేను బయట నుంచి ఇవి కొనండి అవి కొనండి అని ఏమీ చెప్పట్లేదు. మీరు గమనిస్తే ఇంట్లో ఉన్న వస్తువులనే తినాలి, కానీ పోర్షన్ కంట్రోల్ ముఖ్యం. ఇంత పెద్ద గిన్నె నిండా అన్నం తినేవాళ్ళని గిన్నె తగ్గించమని చెప్తున్నాను. టైమింగ్ ముఖ్యంగా ఫాలో అవ్వమని చెప్తున్నాను. దీన్నే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారు. అంటే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ లోపల మీరు ఏం తిన్నా తింటున్నారు. ఈ టెన్కి ముందు సెవెన్కి పైన ఏమీ తినరు, ఆపేస్తాం. సో మిగిలిన టైం అంతా బాడీని కరెక్ట్గా మేనేజ్ చేసుకునే దానికి ఉన్న కొవ్వుని కరిగిస్తుంది శరీరం, దానివల్ల వెయిట్ లాస్ అవుతాం. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అది. తర్వాత మనం లోపల తింటున్న డైట్ అంతా కూడా బ్యాలెన్స్డ్ డైట్ ఉండడం వల్ల మనకి షుగర్ కానీ బీపీ కానీ ఇలాంటివి వచ్చేది తక్కువ ఉంటాయి. అర్థమైందా? అండ్ ఈ డైట్ ఎన్ని రోజులు చేయాలి మేడం అని అడుగుతారు. ఎన్ని రోజులు కాదు, ఇది జీవితాంతం ఫాలో అయ్యి అవ్వగలిగితే చాలా మంచిది. ఎందుకంటే ఇది లైఫ్ స్టైలే చేంజ్ చేస్తున్నాం. అన్నం తగ్గించుకొని కూరలు పెంచుతున్నాం. మనం స్పెషల్గా ఏమి క్రాష్ డైట్ చేయట్లేదు. దీన్ని బేసిక్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారు. నేను దీంట్లో ఇంకొంచెం మాడిఫై చేసుకుంటూ రోజు రోజుకి మీకు ఎంకరేజ్ చేస్తూ వస్తాను. నేను ఈ వీడియోసే కాకుండా మామూలుగా రెగ్యులర్గా చేసే హెల్త్ వీడియోస్ కూడా చేస్తాను. బట్ ఈ వీడియోస్ రోజు వస్తాయి. ఇవి ఫాలో అవుతూ ఉండండి. Let us see ఏం జరుగుతుంది అనేది మీకే తెలుస్తుంది కదా. మీ బాడీ లైట్ అవ్వడం తెలుస్తుంది, బట్టలు లూజ్ అవ్వడం తెలుస్తుంది, ఇవన్నీ ఉంటాయి. నేను నా మీల్ ప్లేట్స్ నేను మీకు పో ఫోటోలు పంపిస్తాను, లైక్ పోస్ట్ అన్నా పెడతాను, షార్ట్ తీసన్నా పెడతాను, ఏదో ఒకటి చేస్తాను. మీరు డైలీ ఫాలో అవ్వండి. అది చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా తినాలి అనేది. ఒక్క రోజులో ఏం అర్థం కాదు, పోగా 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 అర్థమవుతుంది. సో అందుకే ఈ రోజే చేస్తున్నాను. యాక్చువల్గా జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సింది ఈ రోజు నుంచే చేస్తున్నాను. హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ అమ్మ. అంటే జనవరి ఫస్ట్ నుంచి హండ్రెడ్ డేస్ చేద్దాము. జనవరి ఒకటో తేదీ ఉన్న మీ బరువుకి హండ్రెడ్త్ డే ఉన్న మీ బరువుకి ఎంత తేడా వచ్చింది అనేది కూడా మనం రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ చూద్దాం. ఆల్సో not only this, దీంతో పాటు ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయండి. ఇంట్లోనే నడవండి లేదా బయటికి వెళ్ళి నడవండి, ఏదో ఒకటి. మీరు మాత్రం యాక్టివ్గా ఉండాలి, నడుస్తూ ఉండాలి. సరేనా? నేను మీకు ఎంత సాయం వీలైతే అంత సాయం చేస్తాను. ఆన్లైన్ కన్సల్టేషన్స్ నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అనుకున్న వాళ్ళకి నంబర్ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది. దీంట్లో కూడా కింద ఇచ్చేస్తాను. నంబర్కి కాల్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మీకు హాస్పిటల్ వాళ్ళు ఎత్తుతారు. Time slot, fee payment options అన్నీ ఇస్తారు. ఫీ పెద్దగా తీసుకోనండి నేను, చాలా మినిమల్ ఫీజే. సో యూల్ నో, మీరు కాల్ చేస్తే తెలుస్తుంది. అండ్ అలాంగ్ విత్ that డైరెక్ట్గా కలవాలి అనుకున్న వాళ్ళు రెడ్డి రెడ్డి కాలనీ తిరుపతి హాస్పిటల్ ఉంది, అదే క్లినిక్ ఉంది, హాస్పిటల్గా చిన్న క్లినిక్, ఓ బుడ్డి రూమే నాది. రోజు ఆఫ్టర్నూన్ టైము ట్వెల్వ్ థర్టీ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు అక్కడే ఉంటాను. సో మీరు వచ్చి నన్ను కలవచ్చు. నమస్తే.